హాయ్, నేను శ్రీదేవి. పచ్చి కొబ్బరితో స్వీటు చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయటం వలన వెరైటీగా తినటానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి నుండి పాలు తీసి ఈ స్వీటు రెడీ చేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే వాటర్ వేసి కొబ్బరి పాలు అనేవి ఈ పచ్చి కొబ్బరి నుండి తీసి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి చిప్పలు క్వాంటిటీ పచ్చి కొబ్బరి చిప్పలు కాదు, ఇందులో వచ్చే పాలే మనకి కొలత అనేది ఉంటుంది. మనకి పాలు వచ్చే వరకు కొంచెం వాటర్ వేస్తూ మిక్సీకి వేస్తూ ఉండాలి. ఈ పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టుకొని ఏదైనా క్లాత్ సహాయంతో ఇలా మొత్తం ఈ పచ్చి కొబ్బరి పాలు వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఆ పిప్పిని తీసేసి దేనికైనా వాడుకోవచ్చు, లేదా పడేయనన్నా పడేసుకోవచ్చు. కొబ్బరి పాలు మూడు కప్పులు తీసుకున్నాను. అటుకులు, సన్న అటుకులు ముప్పావు కప్పు. ఇది మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి పాలు మూడు కప్పులకి ముప్పావు కప్పు అటుకుల పొడి. ఈ పొడిని ఈ పచ్చి కొబ్బరి పాలల్లో వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ అటుకుల పొడి కొద్దిగా పేస్ట్ లాగా అయ్యి నాని రెడీ అవుతుంది. ఇలా ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చిక్కగా అయిపోతాయి ఈ కొబ్బరి పాలు అటుకుల పొడి వేయటం వలన. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయిపోయింది, దగ్గరికి అయిపోయి అటుకుల పొడి నానిపోయి కొబ్బరి పాలల్లో. స్టవ్ వెలిగించి మరో కడాయి తీసుకొని కొంచెం మందపాటి కడాయి తీసుకోవాలి. అందులో రెండు కప్పులు బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి ఈ బెల్లాన్ని కరుగు కరిగే వరకు తిప్పుతూ ఉండాలి.
మరి ఎక్కువ వాటర్ వేయద్దు, బెల్లం తడిచేలాగా చిన్న గ్లాస్తో వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి అటుకుల పొడి కలిపిన మిశ్రమాన్ని ఈ బెల్లం దానిలో వేసి కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం కలిసేలాగా తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఈ స్వీట్కి కొంచెం దగ్గర ఉండి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ మిశ్రమం స్లోగా దగ్గరికి అవుతూ ఉంటుంది. మనం ఇలా తిప్పుతూ కలుపుతూ ఉండకపోతే అడుగు అంటినట్లు అయిపోతుంది. అందుకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి చూసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి పాలలో ఉండే ఆయిల్ మొత్తం బయటికి ఇలా వస్తుంది. అలా వచ్చే వరకు ఈ స్వీట్ని ఇలా కలుపుతూ ఉడకనివ్వాలి. పైన ఏం మూత పెట్టడం అలాంటివి చేయొద్దు, ఇలాగే కలుపుతూ ఉండాలి. ఈ స్వీటు చాలా వరకు రెడీ అయిపోయింది. ఇందులో ఒక నాలుగు యాలక్కాయల పొడి మిక్సీకి వేసుకొని ఈ స్వీట్లో వేసుకోవచ్చు. ఇష్టపడిన వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇందులోనే జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా ఫ్రై చేసుకొని సన్న ముక్కలు దీంట్లో వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ స్వీటు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి ఈ స్వీట్ ఇలాగే పక్కనుంచి చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి బొల్లించి మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది.